నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to PVR news. ప్రభుత్వ ఉన్నత పాఠశాల విజయపురి సౌత్లో విద్యార్థుల ప్రేరణ కోసం బిగ్ హెల్ప్ ఫర్ ఎడ్యుకేషన్ సంస్థ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించింది. సంస్థ ఫౌండర్ మరియు చైర్మన్ షేక్ చాంద్ పాషా ప్రతి తరగతిలో మొదటి 10 ర్యాంకులలో నిలిచిన విద్యార్థులకు గోల్డెన్ స్టార్ అవార్డు పేరుతో బ్యాడ్జెస్, 100 రూపాయల విలువ చేసే జామెట్రీ బాక్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం 50 మంది విద్యార్థులకు గోల్డెన్ స్టార్ అవార్డుగా బ్యాడ్జెస్ అందజేయడం జరిగింది. మొత్తం 5,000 రూపాయల విలువైన బహుమతులను ప్రధానోపాధ్యాయులు డి జ్యోతి విద్యార్థులకు పంపిణీ చేసి ప్రోత్సహించారు. Welcome to PVR news. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని మాచర్ల పట్టణ ప్రణాళికలు రూపొందించడం జరిగిందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. వెల్దుర్తిలోని క్యాంపు కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. పారిశ్రామిక వాడ, నివాస సముదాయాలతో పాటు 30 సంవత్సరాల పట్టణ అభివృద్ధి గురించి దృష్టిలో ఉంచుకొని ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగిందని ఆయన వివరించారు. Welcome to PVR news. Andhra Pradesh Congress committee అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇవాళ ఒక కొత్త విషయాన్ని బయటపెట్టారు. అవసరమైనప్పుడు తన కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తాడని తేల్చేశారు. కర్నూలు ఉల్లి మార్కెట్ సందర్శించిన సందర్భంలో షర్మిల ఈ వ్యాఖ్యలు చేశారు. క్వింటా ఉల్లి 600 రూపాయల ధర కూడా పలకడం లేదన్న షర్మిల గత సంవత్సరం క్వింటా ఉల్లి 4500 ఉందని చెప్పారు. మార్క్ఫెడ్ ద్వారా 1200 రూపాయలకు కొనుగోలు చేస్తున్నామని ప్రభుత్వం చెప్తుందని, అయితే రైతులు 600కే ఎందుకు అమ్ముకుంటున్నారో ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పాలని షర్మిల డిమాండ్ చేశారు. క్వింటా ఉల్లి 1200 రూపాయలకు ఏ ఒక్క రైతు నుంచి కొనుగోలు చేయటం లేదని షర్మిల అన్నారు. ప్రభుత్వం క్వింటా ఉల్లి 2400 రూపాయలకు కొనుగోలు చేయాలని షర్మిల డిమాండ్ చేశారు. పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నంకు పాల్పడిన ఇద్దరు ఉల్లి రైతులపై కేసులు పెట్టారని షర్మిల ఎద్దేవా చేశారు. Welcome to PVR news. Nagarjuna Sagar Vijayapuri south లో భారతీయ ట్రస్ట్ సంస్థ గ్రామీణ వారసత్వం, సంస్కృతుల పరిరక్షణ, గ్రామీణ ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా బుద్ధిజం అకాడమీ స్థాపన కోసం 250 ఎకరాల స్థలాన్ని పరిశీలించింది. ఈ అకాడమీ స్థానిక యువతకు నైపుణ్య శిక్షణ కూడా అందిస్తుంది. పర్యాటక శాఖకు అందుబాటులో ఉన్న స్థలాలను పరిశీలించిన ఈ బృందంలో రాష్ట్ర కల్చరల్ డైరెక్టర్ మల్లికార్జునరావు, గురజాల ఆర్డీఓ మురళి, పర్యాటక శాఖ అధికారి నాయుడమ్మ, మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్, మండల సర్వేయర్, పలువురు అధికారులు ఉన్నారు. Welcome to PVR news. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని కలెక్టర్ అరుణ్ బాబు అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమంలో జేసీ సూరజ్, డిఆర్ఓ మురళి, ఆర్డీఓ మధులతతో కలిసి ఆయన ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయా శాఖల అధికారులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
Welcome to PVR news. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అందిన ఫిర్యాదులను గడువులోగా పరిష్కరించాలని ఎస్పీ శ్రీనివాసరావు పోలీసు అధికారులను ఆదేశించారు. నర్సరావుపేటలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ లో ఆయన ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఆస్తి, ఆర్థిక, కుటుంబ సమస్యలకు సంబంధించిన అర్జీలు ఎక్కువగా వచ్చాయని, వాటిని వెంటనే పరిష్కరించాలని అధికారులకు సూచించారు. Welcome to PVR news. Macherla తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ కు వినతి పత్రం ద్వారా తమ సమస్యలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీజీఆర్ఎస్ లో వచ్చే ప్రతి ఒక్క ఫిర్యాదు తప్పకుండా పరిష్కరిస్తామని ఆయన పేర్కొన్నారు. ఎవరైనా ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని తహసీల్దార్ కిరణ్ కుమార్ వెల్లడించారు. Welcome to PVR news. Durgi మండలానికి నూతనంగా తహసీల్దార్గా తరుణ్ కుమార్ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా కూటమి నాయకులు ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. దుర్గి మండల ప్రజల సమస్యలు వారికి తెలియజేశారు. అనంతరం కూటమి నాయకులు కటకం రామారావు, వెలుదండి శ్రీనివాసరావు, పలువురు కూటమి నాయకులు తహసీల్దార్ తరుణ్ కుమార్ ని ఘనంగా శాలువాతో సన్మానించి పుష్పగుచ్చం అందజేశారు. Welcome to PVR news. ప్రపంచ ఫిజియో దినోత్సవం సందర్భంగా మాచర్ల పట్టణంలో డిఎన్ఆర్ ఫిజియో క్లినిక్ ఆధ్వర్యంలో సూర్యకిరణ్ దివ్యాంగుల పాఠశాలలో రోటరీ క్లబ్ సహకారంతో ఫిజియోథెరపీ క్యాంపు నిర్వహించారు. రోటరీ క్లబ్ అధ్యక్షులు తుమ్మల సత్యప్రసాద్ మాట్లాడుతూ దివ్యాంగులకు సేవ చేయటం అంటే దేవుడికి సేవ చేసినట్లే అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ ప్రధాన కార్యదర్శి ఆలేటి కోటేశ్వరరావు, గోనుగుంట్ల రామ్మూర్తి, చెరుకూరి నరసింహారావు, పఠాన్ నాగుర్వలి, తిర్లిక శ్రీనివాసరావు, కోనేరు శంకర్, అన్నపురెడ్డి నాగార్జునారెడ్డి, జేవీకేఎస్ ప్రసాద్, ఎస్ నరసింహారావు, కూరపాటి శ్రీనివాసరాజు పాల్గొన్నారు. Welcome to PVR news. Krishna నదితో పల్నాడు జిల్లా ప్రజల సెంటిమెంట్ ముడిపడి ఉంది. నదిపై ప్రధాన ప్రాజెక్టులైన నాగార్జున సాగర్, పులిచింతల పల్నాడు జిల్లా పరిధిలో ఉన్నాయి. అమరావతి దేవాలయం, ధ్యానబుద్ధ విగ్రహం కృష్ణానది ఒడ్డున ఉన్నాయి. పల్నాడును సస్యశ్యామలం చేస్తున్న కృష్ణా నది జలాలపై జిల్లా ప్రజలు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆధారపడి ఉన్నారు. ఈ సీజన్ ప్రారంభం నుంచి బిరబిరా కృష్ణమ్మ పరుగులు పెడుతూ అందాలతో కనువిందు చేస్తుంది. Welcome to PVR news. Narasaraopet నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలోని రోడ్లను బీట్ రోడ్డుగా మార్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు అన్నారు. రొంపిచెర్ల గ్రామంలో బీట్ రోడ్డుకు ఆయన శంకుస్థాపన చేశారు. రాష్ట్ర అభివృద్ధి పరిస్థితి మెరుగ్గా ఉందని, నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాలా ప్రభుత్వం సహాయ సహకారం అందిస్తుందని ఎమ్మెల్యే చదలవాడ అన్నారు.
Welcome to PVR News. రాష్ట్ర ఆర్యవైశ్య జర్నలిస్టుల సంక్షేమ సేవా సంఘం ఆవిర్భావం సందర్భంగా మాచర్లలో విజయలక్ష్మి మార్బుల్ గ్రనైట్ కార్యాలయంలో పలు కార్యక్రమాలపై చర్చించారు. స్టేట్ కన్వీనర్ కలం కౌంటర్ రవి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు శ్రీరామ్మూర్తి, సీనియర్ జర్నలిస్టు తుమ్మేపల్లి సాంబశివరావు, ఏచూరి సురేష్, చెన్నకేశ్వరరావు, వేముల లక్ష్మణ్, నాగేశ్వరరావు, పలు ఆర్యవైశ్య జర్నలిస్టులు పాల్గొన్నారు.
ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.